welcome to bks spoken english and spoken english movie today we will discuss about that in this spoken english movie day one that is called as simple present tense simple present tense means what <coughs> simple present tense means what the tense which is used to indicates habitual and action is called simple present tense అంటే అలవాటు పూర్వకంగా చేసే పనులను గురించి తెలియచేయు దానిని సింపుల్ ప్రజెంటెన్స్ అంటాము ఓకే రైట్ వాట్ ఈస్ ద ప్రిన్సిపల్ ఆఫ్ సింపుల్ ప్రజెంటెన్స్ సబ్జెక్ట్ ప్లస్ వి వన్ ప్లస్ ఆబ్జెక్ట్ ఐ వి యుదే ఇన్ అవర్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ సెవెన్ సబ్జెక్ట్స్ ఆర్ దే ఐ వి యుదే దే వి షుడ్ యూస్ వి వన్ ఫామ్ ఈ షీట్స్ దేర్ ఊషుడ్ ఈ వన్ ప్లస్ ఎస్ఆర్ ఈఎస్ ప్లస్ ఐఈఎస్ ఓకే రైట్ నా ఊ విల్ డిస్కస్ ఫర్ ఎగ్జాంపుల్ నేను ప్రతిరోజు గుడికి వెళ్తాను ప్రతిరోజు చేసే పనులు అంటే ఏంటివంటే డైలీ డ్యూటీస్ ఆర్ కాల్డ్ యాజ్ డైలీ డ్యూటీస్ ఆర్ కాల్డ్ యాజ్ హెబిచువల్ యాక్షన్స్ అంటే ప్రతిరోజు చేసే పనులన్నీ కూడా హెబిచువల్ యాక్షన్ కిందికి వస్తాయి ఫర్ ఎగ్జా ఫర్ ఎగ్జాంపుల్ నేను ప్రతిరోజు స్కూల్కి వెళ్తాను ఐ గోటు టెంపుల్ డైలీ నేను ప్రతిరోజు బడికి వెళ్తాను ఐ గో టు టెంపుల్ డైలీ ఐ గో నేను ప్రతిరోజు గుడికి వెళ్తాను ఐ గో టు టెంపుల్ ఎవ్రీ డే నేను ప్రతిరోజు బ్రేక్ఫాస్ట్ చేస్తాను ఐ టేక్ బ్రేక్ఫాస్ట్ డే నేను ప్రతిరోజు సినిమా చూస్తాను ఐ వాచ్ మూవీ డైలీ ఆమె ప్రతిరోజు స్కూల్కి వెళ్తుంది షీ గోస్ టు టెంపుల్ షీ గోస్ టు టెంపుల్ డే దిస్ ఈస్ కాల్డ్ యాజ్ సింపుల్ ప్రజెంటెన్స్ పాజిటివ్ సెంటెన్స్ దిస్ ఇస్ ద పాజిటివ్ సెంటెన్స్ ఓకే నెక్స్ట్ వి విల్ డిస్కస్ అబౌట్ ద నెగటివ్ సెంటెన్స్ ఓకే నెగటివ్ సెంటెన్స్ నెగటివ్ సెంటెన్స్ అంటే ఏంటి నేను చేయను నేను చూడను అంటే నెగటివ్ పాజిటివ్ అంటే చేస్తాను అన్నట్లు నెగటివ్ అంటే చేయను నేను ప్రతిరోజు మామిడి పండు తినను నేను ప్రతిరోజు స్కూల్కి వెళ్ళను నేను ప్రతిరోజు గుడికి వెళ్ళను నేను ప్రతి సంవత్సరము కారు కొనను అని చెప్పేటటువంటి సందర్భంలో ఏం వాడతామంటే సింపుల్ నెగటివ్ సెంటెన్స్ ను వాడడం జరుగుతూ ఉంటుంది ఓకే రైట్ నౌ విల్ డిస్కస్ అబౌట్ దట్ నెగటివ్ సెంటెన్స్ ఆఫ్ ఇన్ సింపుల్ టెన్స్ ఓకే రైట్ నవ్ వీ విల్ డిస్కస్ ఫర్ ఎగ్జాంపుల్ ఎలా ఉంటుంది నేను ప్రతిరోజు గుడికి వెళ్ళను నేను ప్రతిరోజు సినిమా చూడను నేను ప్రతిరోజు ఇంగ్లీష్ మాట్లాడను నేను ప్రతిరోజు తెలుగు మాట్లాడను నేను ప్రతిరోజు బ్రేక్ఫాస్ట్ చేయను నేను ప్రతి సంవత్సరం కారు కొనను నేను ప్రతి వారము Non uh, thinano. these are these examples are called as negative sentence of the simple present tense. Okay, right now we will discuss what is the principle of simple present tense. What is the principle of simple present tense? Right now we will discuss subject plus do or does plus not plus v1 plus object. Subject plus do or does plus not plus v1 plus object. Okay. రైట్ నౌ ఇన్ అవర్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ సెవెన్ సబ్జెక్ట్స్ ఆర్ దే వాట్ ఆర్ దే ఐ వి యూ దే హీ షీట్ ఐ వి యూ దే వీ షుడ్ యూజ్ డు నాట్ ఆర్ డోంట్ హీ షీట్స్ ఆర్ దే వీ షుడ్ యూజ్ డస్ నాట్ ఆర్ డజంట్ ఓకే రైట్ నో వీ విల్ టేక్ వన్ ఎగ్జాంపుల్ నేను ప్రతిరోజు మామిడి పండు తినను ఐ డోంట్ ఈట్ ఏ మ్యాంగో ఎవ్రీ డే ఆమె ప్రతిరోజు మామిడి పండు తినదు అంటే ఏమన్నా షీ డజెంట్ ఈట్ ఆర్ షీ డస్ నాట్ ఈట్ ఏ మ్యాంగో ఎవ్రీ డే డి అండర్స్టాండ్ ఫర్ ఎగ్జాంపుల్ నేను ప్రతిరోజు ఇంగ్లీష్ మాట్లాడను ఐ డోంట్ స్పీక్ ఇంగ్లీష్ ఎవ్రీ డే ఆమె ప్రతిరోజు ఇంగ్లీష్ మాట్లాడదు షీ జంట్ స్పీక్ ఇంగ్లీష్ ఎవ్రీ డే డి డ్యూ అండర్స్టాండ్ ఫర్ ఎగ్జాంపుల్ నేను ప్రతి వారం కార్ కొనను ఐ డో ఐ డు నాట్ బై ఆర్ ఐ డోంట్ బై ఐ డోంట్ బై ఆర్ ఐ నాట్ బై ఐ డు నాట్ బై ఏ కార్ ఎవ్రీ వీక్ అతడు ప్రతి వారం కార్ కొనడు హీ డస్ నాట్ బై ఏ కార్ ఎవ్రీ వీక్ దిస్ ఈస్ కాల్డ్ యాస్ నెగటివ్ సెంటెన్స్ డే వన్ ఓకే డే వన్ ఈస్ కంప్లీటెడ్ రైట్ నా వీ విల్ డిస్కస్ అబౌట్ దట్ డే టూ ఆఫ్ ద సింపుల్ ప్రజెంటెన్స్ ఇంటరాగేటివ్ సెంటెన్స్ డే టూ ఈస్ కాల్డ్ యాజ్ ఇంటరాగేటివ్ సెంటెన్స్ ఓకే ఇంటరాగేటివ్ సెంటెన్స్ ఏముంటుంది అంటే క్వశ్చనింగ్ ఇంటరాగేషన్ మీన్స్ క్వశ్చనింగ్ క్వశ్చనింగ్ టు ద అదర్స్ ఓకే ఫర్ ఎగ్జాంపుల్ సింపుల్ లోని ఇంట్రాగేటివ్ సెంటెన్స్ ఎలా ఉంటుంది అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు తింటారా మీరు గుడికి వెళ్తారా ఆమె ప్రతిరోజు గుడికి వెళ్తుందా ఫర్ ఎగ్జాంపుల్ బీకేఎస్ఆర్ ప్రతిరోజు క్లాస్ చెప్తాడా వేద ప్రతిరోజు క్లాస్ వింటుందా మీరు ప్రతిరోజు మ్యాథ్స్ క్లాస్కి వెళ్తారా ఆమె ప్రతిరోజు హోంవర్క్ చేస్తుందా అని చెప్పేటటువంటి సందర్భంలో ఏం వాడతామంటే ఇంటరాగేటివ్ ను వాడతాము ఓకే డి అండర్స్టాండ్ వాట్ ఈస్ ద ప్రిన్సిపల్ ఆఫ్ Interrogative sentence in the simple present tense. Okay. Principle. What is the principle? Do or does plus subject plus V1 plus object plus question mark. Once again, do or does plus subject plus V1 plus object plus question mark. In our English language, seven subjects are there. What are they? I, we, you, they initiate. I, V, U, they are there. We should use do. ఈ షీట్స్ అర్దే విచ్ అండర్స్టాండ్ దిస్ ఓకే రైట్ నా విల్ టేక్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇంగ్లీష్ మాట్లాడతారా డూ యూ స్పీక్ ఇంగ్లీష్ ఆమె ఇంగ్లీష్ మాట్లాడుతుందా డస్ యూ స్పీక్ ఇంగ్లీష్ మీరు గుడికి వెళ్తారా డూ యూ గో టు టెంపుల్ అతడు గుడికి వెళ్తాడా డస్ హీ గో టు టెంపుల్ వారు క్రికెట్ ఆడతారా డూ దే ప్లే క్రికెట్ ఆమె క్రికెట్ ఆడుతుందా డస్ యూ ప్లే క్రికెట్ డీ అండర్స్టాండ్ దిస్ దిస్ ఈస్ ద ఇంటరాగేటివ్ సెంటెన్స్ నెక్స్ట్ నెగటివ్ ఇంట్రాగేటివ్ సెంటెన్స్ ఆఫ్ డే టూ నెగటివ్ ఇంటరాగేటివ్ సెంటెన్స్ నెగటివ్ ఇంట్రాగేటివ్ సెంటెన్స్ ఈజ్ కాల్డ్ యాస్ డౌట్ఫుల్ సెంటెన్స్ ఈ ఎక్స్ప్రెస్ అబౌట్ ద డౌట్స్ ఓకే ఫర్ ఎగ్జాంపుల్ నెగటివ్ రైట్ నా వీ విల్ డిస్కస్ అబౌట్ ద నెగటివ్ ఇంటరాగేటివ్ సెంటెన్స్ ఓకే రైట్ నా వీ విల్ డిస్కస్ అబౌట్ ఓకే రైట్ నా వీ విల్ డిస్కస్ అబౌట్ ద నెగటివ్ ఇంట్రాగేటివ్ సెంటెన్స్ ఎలా ఫర్ ఎగ్జాంపుల్ మీరు ప్రతిరోజు క్రికెట్ ఆడరా మీరు నాన్ వెజ్ తినరా మీరు టీవీ చూడరా మీరు న్యూస్ వినరా మీరు పాట పాడరా పాట పాడతారా అంటేనేమో ఇంట్రాగేటివ్ సెంటెన్స్ పాట పాడరా అంటే నెగిటివ్ ఇంట్రాగేటివ్ సెంటెన్స్ ఆమె క్రికెట్ ఆడుతుందా అంటేనేమో ఇంట్రాగేటివ్ సెంటెన్స్ ఆమె క్రికెట్ ఆడదా అంటేనేమో నెగటివ్ ఇంట్రాగేటివ్ సంటెన్స్ వీడు అండర్స్టాండ్ దిస్ ఆడరా చూడరా మాట్లాడరా అని చెప్పేటటువంటి సందర్భంలోపల ఏం వాడదాం అంటే నెగటివ్ ఇంట్రాగేటివ్ సెంటెన్స్ వాడతాం సింపుల్ టెన్స్ లోని నెగటివ్ ఇంట్రాగేటివ్ సెంటెన్స్ ను వాడతాము ప్రిన్సిపల్ ఎలా ఉంటుంది అంటే డూ ఆర్ డస్ ప్లస్ నాట్ ప్లస్ సబ్జెక్ట్ ప్లస్ వి వన్ ప్లస్ ఆబ్జెక్ట్ ప్లస్ క్వశ్చన్ మార్క్ డూ ప్లస్ నాట్ ఈస్ ఈక్వల్ టు డోంట్ డస్ ప్లస్ నాట్ ఈక్వల్ టు డజెంట్ ఐ వి యు ఆర్ దే షుడ్ డోంట్ అండర్స్టాండ్ దిస్ ఓకే రైట్ నా వీ విల్ టేక్ వన్ తెలుగు ఎగ్జాంపుల్ వీ వాంట్ ట్రాన్స్లేట్ ఫ్రమ్ తెలుగు టు ఇంగ్లీష్ ఫర్ ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు ప్రతిరోజు క్రికెట్ ఆడరా డోంట్ యూ ప్లే క్రికెట్ ఎవ్రీ డే మీరు ప్రతిరోజు క్లాస్ వినరా డోంట్ యూ లిసన్ క్లాస్ ఎవ్రీ డే ఓకే మీరు అన్నం తినరా డోంట్ యూ యు టైస్ మీరు క్రికెట్ ఆడరా డోంట్ యూ ప్లే క్రికెట్ మీరు పాట పాడరా डोंट यू सिंग ए सांग वो आट आड़रा डोंट यू प्ले गेम ओके वाटर तागड़ा डोंट यू ड्रिंक वाटर दिस इज कॉल्ड एस इंटरोगेटिव सारी नेगेटिव इंटरोगेटिव सेंटेंस ऑफ सिंपल प्रेजेंट टेंस सो ओके राइट नाउ रीकैप द टेंसेस ऑल मींस सिंपल प्रेजेंट टेंस ऑल सेंटेंसेस रीकैप दैट टुडे वी विल डिस्कस डे 1 पॉजिटिव सेंटेंस एंड नेगेटिव सेंटेंस ऑफ द simple present tense and interrogative sentence negative interrogative sentence of the day two that is called as simple present tense okay thank you thank you very much uh, keep watching of bk spoken english thank you the bk spoken english movie has been released today night thank you thank you very much